దానియాలను కూడా రాజు అంటాడు జీవము గల దేవుని సేవకుడు అయిన దానియాలు ఆహా ఆయన పలకరింపు రాజులు పలకరింపు ఎంత బాగుంది దేవుణ్ణి ఎత్తుకున్నారు నిన్ను నన్ను చూసినోళ్ళు నీ పేరు నా పేరు చెప్పుకుంటారు కానీ మన జీవముగల గల దేవుడు మధ్యవర్తిగా బోన్నాడని ఇంకా ఎవరికైతే తెలియదు యహోవా నా మమను నీవు పిలువబడి చూచి నీకు భయపడతారంటే ఎప్పుడు నువ్వు దేవుని మాట శ్రద్ధగా విన్నప్పుడు నీ పట్టణములో నీవు దీవెని పొందటమే కాదు నీ పొలములో దీవెని పొందటమే కాదు నీ పశువుల మందులు దీవెని పొందటమే కాదు నీ గర్భ ఫలాన్ని దేవుడు హెచ్చించటమే కాదు అన్నీ చూసిన జనమా నువ్వు నరిస్తే భూ ప్రజలందరూ కూడా ఏం చేస్తారు నీకు భయపడతారట దేవుని స్తోత్ర దేవుడు సామాన్యుడు కాదని